ఏపీలో 14 జిల్లాలకు కొత్త ఎస్పీలు నియామకం.
నా బట్టలు తీయాల బట్టలు
మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఇప్పుడే ఏపీలో 14 జిల్లాలకు కొత్త ఎస్పీలు నియమిస్తూ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు.
నీకు ఎదిగిపోయింది నీ ఊపిరి.
7 జిల్లాలకు కొత్త అధికారులు నియమించగా మరో 7 జిల్లాలకు ఇతర జిల్లాల నుంచి బదిలీ చేశారు.
చిన్నప్పుడే కానీ స్వీటీ వయసు ఉన్నంత వరకు బాగా పని చేసేదాన్ని. నేను నీళ్ళు వేసుకున్నా కూడా స్కూల్ తెచ్చి బట్టలు వేసుకునేదాన్ని.
12 జిల్లాల్లో ప్రస్తుతం ఉన్నవారిని ఎస్పీలుగా కొనసాగిస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు.
అప్పుడు చిన్నవి కాబట్టి చెయ్యాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ రాహుల్ మీనా, బాపట్ల ఉమామహేశ్వరరావు, కృష్ణ విద్యాసాగర్ నాయుడు, నెల్లూరు అజిత వేజెండ్ల, తిరుపతి సుబ్బారాయుడు, అన్నమయ్య ధీరజ్ కనుగిలి, కడప నచికేత్, గుంటూరు వకుల్ జిందాల్, నంద్యాల సునీల్ షెరాన్, Vizianagaram AR Damodar, Palnadu D Krishnarao, Prakasam Harshavardhan Raju, Chittoor Tushar Dudi, Sri Sathya Sai Satish Kumar.
ఎదుగుతున్నావు, ఎవడన్నా ఎదిగేవాళ్ళు చదివేస్తారు. సోమవారం వైట్ డ్రెస్సా? మరి ఏ డ్రెస్ పెట్టుకోవాలా? socks ఎక్కడ పెట్టుకున్నావు? socks లేవు అందులో.
ఇలా వీరిని ఇప్పుడే జస్ట్ జీవో అయితే విడుదల చేసి వీరిని ఇప్పుడే బదిలీ అయితే చేయడం జరిగిందనమాట. ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.